హాయ్ అండి. మనం కొన్ని రోజుల పాటు ఊరికెళ్ళాల్సి వస్తుంది కదా! సో, టమాటాలు చాలా ఉంటే అయ్యో పాడైపోతాయని అనిపిస్తుంది. సో, అలాంటప్పుడైతే నేను చెప్పే ఈ టిప్‌ని ఫాలో చేయండి. చాలా యూజ్ అవుతుంది. సో, టమాటాలు ఉంటాయి కదా! ఒక్కొక్క టమాటా మీద అలా అప్లై చేయండి ఆయిలు. ఎన్ని టమాటాలు ఉంటే అన్ని టమాటాల మీద ఆయిల్, వంట ఆయిల్ అయినా ఏ ఆయిల్ అయినా పర్లేదండి. అలా అప్లై చేయండి రౌండ్‌గా. సో, లేదంటే ఆయిల్ అయినా పర్లేదు. నెక్స్ట్ నెక్స్ట్ టేప్ ఉంటుంది కదండి, టేపు పెట్టిన ఆ ప్లేస్‌లో చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. సో, ఇలా చేయండి, అసలు పాడవవు, కొన్ని రోజుల పాటు నిల్వ ఉంటాయి. సో, ఇంకో టిప్ వచ్చేసి మనం ఆయిల్ వంట గదిలో కిచెన్‌లో ఉన్నప్పుడు ఆయిల్ పడుతూ ఉంటుంది కదండి. సో, అలాంటప్పుడైతే జిడ్డుగా అనిపిస్తుంది మొత్తము. మనం ఎంత క్లీన్ చేసినా వాటర్తో క్లీన్ అవ్వదు, జిడ్డుగా అనిపిస్తుంది. సో, అలాంటప్పుడు ఇలా పొడిపిండి ఏదైనా, గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏదైనా వేసి అలా పైన ఇట్లా చల్లుకోండి. ఆయిల్ పైన చల్లేసి నాప్కిన్ అయినా లేదంటే టిష్యూ అయినా దేంతో అయినా ఇలా క్లీన్ చేసేయండి. నేను చూపిస్తున్నట్లుగా క్లీన్ చేసేస్తే అసలు జిడ్డు మరకే ఉండదండి. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి, జిడ్డు జిడ్డుగా అంటుకోదు, చాలా నీట్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. సో, ఈ tips మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని tips కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.